Hi friends, welcome to Madhavi talks. ఎక్కడుర్రు, ఏం చేస్తుర్రు, ఎలా ఉర్రు? మేమైతే మస్తు ఫంక్షన్లు చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి మా మరిది ట్వంటీ వన్ దావత్ అనమాట. ఇంకా ట్వంటీ వన్ దావతి మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం అనమాట. మీ సైడ్ ఇట్లా చేసుకుంటారు. ఇంకో దీన్ని అయితే బాయికి తీయడం అంటారు అనమాట. ఒక ఐదు చెంబులు తీసుకొని వస్తారు. అగో వెళ్ళిపోయింది రెడ్ శారీ మాకు మా కూతురు, ఆమెకే బాబు పుట్టిండు అనమాట. అయితే ఇట్లా బావి దగ్గరికి ఐదు చెమ్ములు తీసుకొని పోయి బావి దగ్గర లేదా టాప్ టాప్ దగ్గర కూడా ఇట్లా బొట్లు పెడతారు అనమాట. బొట్లు పెట్టి ఊదిస్తారు. తీసుకుపోయిన ఐదు చెమ్ములకు కూడా బొట్లు పెడతారు. బొట్లు పెడతారు. అగో మా కూతురు ఇంకొక ఆమె హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటుంది. మా మనోడు హాయ్ చెప్తుండ అనమాట, వీడియో తీస్తున్నాని హాయ్ హాయ్ అంటుండు. అయితే మా కోడలు అంటుంది అనమాట, వీడి ఇలా వీడియోస్ అన్నీ చూస్తామని అంటే మేము కూడా చూస్తామని మా బిడ్డ అంటుంది. అయితే ఇక మా పెద్ద ఆడపడుచేమో పూజిస్తుంది అనమాట. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం, అందరికి ఉండదు. మా సైడ్ అయినా సరే కొందరికి ఉంటుంది. తాతల కాలం నుంచి ఇట్లా వంశపార్యపరంగా వస్తుంది అనమాట. మాకైతే ఏం లేదు, మా ఆడపడుచు వాళ్ళకైతే ఉందన్నమాట. అందుకని అట్లా చేస్తారు అనమాట. మీ సైడ్ కూడా ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్? ఉన్నదా? ఇట్లా బాయికి తీసిన తర్వాతనే బాబుని కానీ పాపని కానీ ఉయ్యాలలో వేస్తారనమాట. ఉయ్యాలలో వేసి పాట పాడతారు. ఇక ఫంక్షన్ ఏదన్నా అవుతుందంటే ఇంట్లో ఆడపడుచుల హంగామా అంత ఇంత ఉండదు అనమాట. హడావుడి బాగుంటుంది. ఈమె మా చిన్న ఆడపడుచు, పింక్ కలర్ శారీ. ఆ pink and blue colour sari, Rama colour sari ఏమో మా పెద్ద ఆడపడుచు. ఇక మా కూతురికి బాబు పుట్టిందని చెప్పేసి మేము కూడా దావత్కి వచ్చినాం. వాతావరణం అయితే మంచిగా చల్లగా ఉంది, వర్షం వచ్చేటట్టు కూడా ఉంది. అందుకని దెబ్బ దెబ్బ చేయండి అని చెప్పేసి చేస్తుర్రు అనమాట. ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు వర్షం వస్తే మాత్రం మస్తు చికాకు కదా ఫ్రెండ్స్. ఉండేట ఉండే కాడ ఉండలేము, తినలేము, అంతా చికాకు అవుతుంది. అందుకే ఫంక్షన్ చేసేటప్పుడు వర్షం రాకుంటేనే మంచిగా ఉంటుంది. ఆల్మోస్ట్ గాలి అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఐదు చెమ్ములు పట్టుకొని అట్లా ఉంటారు అనమాట. ఇంకా మళ్ళీ అందులో వాటర్ పోసిన ఇంకా చూడండి, ఇట్లా పాపని కానీ బాబు కానీ పుట్టిన ఆమెకి ఇట్లా ఇస్తారనమాట. చేస్తుంది చేసేటప్పుడు అంటారు, నీకు నీళ్ళ దార నాకు పాల దార అని చేది ఫైవ్ టైమ్స్ మళ్ళీ అందులోనే పోస్తుంది. అందులోనే పోస్తారు. పోసినాక ఫైవ్ టైమ్స్ పోసిన తర్వాతనే మళ్ళీ పూదిచ్చిన చెమ్ములల్లా నింపుతారనమాట. కొందరైతే కొంచెం చిన్న చిన్న బిందెలల్లో కూడా పోస్తారు. ఇంకా మా కూతురు అయితే మోయలేదని చెప్పేసి, మా కూతురు కాదు మా కోడలు మోయలేరు అని చెప్పేసి చిన్న చిన్న చెమ్ములు అయితే పెట్టిర్రు అనమాట.
ఇక మా కూతురు చేదల్లా పోస్తుంది. ఇంకా ఆడపడుచులు హెల్ప్ చేస్తారు అనమాట. అంతలా బిందెలు లైన్ పెడుతుంది మా అనిత. అట్లా చేస్తారనమాట. చేసినాక ఇట్లా ఆ చేద దగ్గర నవధాన్యాలు, ఎల్లిపాయలు, తమలపాకులు అట్లా పెడతారు. మంగళహారతి తీసుకొని బయటకు వస్తారనమాట. మళ్ళీ అవి నింపుకొని మంగళహారతి తీసుకొని ఇంట్లోకి వెళ్తారు. అవి ఇంట్లో పెట్టిన తర్వాతనే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. బాబుని కానీ పాపను కానీ ఉయ్యాలలో వేస్తారనమాట. దీన్ని బాయికి తీయడం అంటారు. కానీ లేడీస్కి మాత్రం మంచిగా అనమాట. ఫంక్షన్ అంటే చాలు కలర్ కలర్ శారీస్ తీసి మంచిగా రెడీ అయిపోతారు. ఫంక్షన్లో హైలైట్ ఏంటంటే ఆడవాళ్ళ శారీస్ అనమాట. మస్తు కలర్ఫుల్గా ఉంటాయి, కలర్ఫుల్గా రెడీ అవుతారు. మా కూతురు కూడా ముద్దుగా ఉంది, మంచిగా రెడీ అయ్యింది. ఇంక పోసింది అనమాట. ఐదు బిందెలు అయితే కష్టపడి నింపింది. ఇక మా కోడలు లేవలేక కూర్చొని అందిస్తుంది మనిషి ఒకటి. అమ్మయ్య ఇక లేచింది. అయితే అక్కడ ట్యాంక్ దగ్గర ఎల్లిపాయలు తమలపాకులు పెడతారు కదా, అయితే కొందరు తింటారు అనమాట. తిను అని చెప్పి ఇంకో కోడలు అంటుంటే తినాలా తినాలా అని అడుగుతుంది అనమాట. ఇంకా అటు ఇటు చేసి సరే అని తీసుకుంది. ఇక తింటుంది అనమాట. మా పెద్ద ఆడబిడ్డ ఇస్తుంది అనమాట వాళ్ళ కూతురికి తినని చెప్పేసి. ఇక దండం పెట్టుకొని తింటుంది, తినాలనా తినాలనా అని. అమ్మయ్య పని అయిపోయింది అన్నది. ఇంతే ఇంట్లోకి అయితే వెళ్తుర్రు అనమాట. ఇక మా సైడ్ అయితే ఇట్లనే చేస్తారనమాట ఉయ్యాల ఫంక్షన్. మరి మీ సైడ్ ఎలా చేస్తారు ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఉయ్యాల దాత అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం మేము.